జై శ్రీరామ, జై గురుదేవ, జై భారత్. అందరికీ చిన్న విన్నపం, నా మాట ఒక్కసారి ఆలకిస్తారు అన్న కోరికతోటి చెప్తున్నాను. తిరువెంకటనాథుని గురించి మనం తెలుసుకున్నవి, మన జీవితంలోని అనుభవాలు, వాటి గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. అంటే మనకు తెలియని చరిత్రలో చాలా ఉన్నాయి, తెలిసి కొన్ని ఉన్నాయి, తెలియక ఇంకా ఎన్నో ఉన్నాయి ప్రశ్నలు సమాధానాలు. వాటి గురించి మాట్లాడదామని ప్రయత్నం చేస్తున్నాను. మీరందరూ సహకరిస్తారని అనుకుంటున్నాను. తిరువెంకటనాథుని దర్శనానికి, భగవద్ దర్శనానికి పోయినప్పుడు మనకు జరిగే లీలలు, మనం అనుభవించే ఆనందాలు, అవన్నిటి గురించి ముందు నా అనుభవాల గురించి నేను మీకు చెప్తాను తిరువెంకటనాథుని. తర్వాత కామెంట్స్లో మీరు రాస్తే మీవి కూడా నేను చదువుతాను. మీ కూడా నేను అనేక మందికి తెలియజేస్తాను. తిరువెంకటనాథుని లీలలు చాలా అంటే చాలా ఆయన లీలలు కనిపిస్తాయి. తిరువెంకటనాథుని దగ్గరికి ఉట్టిగానే వెళ్ళట్లేదు కదా, ఏదో కోరికలు తీరుస్తారని వెళ్ళట్లేదు కదా. మనకు కోరిక మామూలే మనిషి అన్న తర్వాత, అవి కాకుండా ఆత్మతృప్తి కోసం కూడా మనం వెళ్తున్నాం. ఇప్పుడు ఏమి ఇవ్వనప్పుడు, ఎవరు ఏమి ఇవ్వరు అన్నప్పుడు మనం వెళ్తామా? తిరువెంకటనాథునికి ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉన్నారు కదా, ఉన్నారా లేరా? ఉన్నారు కదా. అంత గొప్పదాన్ని, అంత గొప్ప గొప్ప వాళ్ళు లాగా నేను చెప్పలేను. కాకపోతే ఏంటంటే ఇంకా తెలుసుకుందాము మన చుట్టూ ఉన్న ప్రపంచంలో జరిగిన లీలల గురించి, వారి జీవితంలో వచ్చిన ఆనందపు క్షణాల గురించి మనం చెప్పుకుందామా? ఆ ఆనందపు క్షణాలు చాలా బాగుంటాయి కదా. ఒక్కసారి తిరువెంకటనాథుని దగ్గరికి వెళ్ళి ఆ పాద దర్శనాలు చేసుకుంటుంటే ఎంత బాగుంటుంది. ఆ పాదాలను దర్శించుకున్నా కానీ ఏ రోజు ఏ రోజు ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి, ఏ సేవ ఎలా ఉంటుంది, ఎక్కడ వెళ్తే మనకు బాగుంటుంది, ఎలా వెళ్ళాలి, ఏంటి, నాకు తెలిసిన కాడికి నేను నాకు తెలిసిన విషయాన్ని తర్వాత ఇతరుల ద్వారా కూడా అక్కడ పనిచేసే వాళ్ళు కానీ ఇంకొక ద్వారా కానీ తెలుసుకొని నేను ఆ విషయాన్ని గురించి మీకు చెప్పే ప్రయత్నం నేను చేస్తాను.
మన పరంపర గురించి పెద్ద పెద్ద విషయాలు చెప్పేంత జ్ఞానం నాకు లేదు. నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి, నా అనుభవాలు, తెలిసిన అనుభవాలు అన్నీ కలగలిపి మీకందరితోటి పంచుకోవాలని నా ప్రయత్నం. నా ఈ ప్రయత్నానికి మీరు ప్రోత్సహించి నన్ను ముందుకు నడుపుతారన్న కోరికతోటి ఈ ప్రయాణాన్ని నేను మొదలుపెట్టాను. నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ, జై గురుదేవ.